అందరికీ ఆషాఢ మాస ప్రారంభ శుభాకాంక్షలు. మనం ఈరోజు ఎంతో పవిత్రమైన మరియు ఆధ్యాత్మికతో నిండిన ఆషాఢ మాసం గురించి చర్చించుకోబోతున్నాం. ఇది పుణ్యకాలం, శ్రద్ధా భక్తులతో ఆచరించాల్సిన కాలం. ఆషాఢ మాసం ఇది చాంద్రమానం ప్రకారం నాలుగవ మాసం. ఈ మాసంలో చంద్రుడు పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాల దగ్గర సంచరిస్తారు కాబట్టి దీనిని ఆషాఢం అని పేరు వచ్చినది. శాస్త్రపరంగా ఇది శూన్యమాసం, అంటే శుభకార్యాలు చేయకూడని కాలం. కానీ ఇది భక్తిపరంగా చూస్తే అనంతకోటి పుణ్య ఫలితాలను ఇచ్చే మాసం అని పురాణాలు చెప్తున్నాయి. ఈ మాసంలో చాలా ముఖ్యమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయి. పీఠాధిపతులు, సన్యాసులు చాతుర్మాస్య దీక్షను ఈ మాసంలోనే తీసుకుంటారు. తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగ అత్యంత విశిష్టంగా జరుగుతుంది. గోల్కొండ జగదంబ ఆలయంలో మొదటి బోనాల వేడుకలు ప్రారంభమవుతాయి. ఈ మాస శుద్ధ విదియ నాడు పూరీ జగన్నాథుని రథయాత్ర కూడా మొదలవుతుంది. ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పుకునే ఈ ఏకాదశి నాడు మహావిష్ణువు పాలసముద్రంలో విశ్రాంతి తీసుకుంటాడు అని పౌరాణిక విశ్వాసం. అందుకే దీనిని శయన ఏకాదశి అని పిలుస్తారు. ఈ మాసంలో శ్రీహరికి చేయు పూజలు, ఏకాదశి వ్రతాలు మన జీవితాన్నే మారుస్తాయి అనున్నది నమ్మకం. ఏకాదశి అనేది ఎంతటి పుణ్యతిథి అంటే కృష్ణుడు స్వయంగా తన చెల్లెలు సుభద్రాదేవికి ఈ వ్రత మహత్యాన్ని గురించి చెప్పాడట. అంతేగాక ద్వారకా నగర వాసులకు ఈ వ్రతాన్ని ఆచరించాలని దండోరా వేయించాడట. ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో శయనిస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఆషాఢ శుద్ధ సప్తమిని భానుసప్తమి అంటారు. ఇది సూర్యారాధనలకు ఉద్దీపమైన దినం. ఆషాఢ మాసం అనారోగ్యానికి గురిచేసే మాసంగా కూడా పరిగణించబడుతుంది. ఈ మాసంలో వర్షపు నీరు భూమికి చేరి భూమిలోని ఉష్ణాన్ని బయటకు తీస్తుంది. ఈ నీరు త్రాగడం వలన విషజ్వరాలు, విరేచనాలకు గురవుతారు. ఇలా పండిన కూరగాయలు శరీరానికి మంచివి కావు కనుక కొత్త కూరగాయలు తినకూడదు అన్న నియమం కూడా ఉంటుంది. ఈ మాసంలో విశేషంగా గోరింటాకు పెట్టుకోవడం ప్రతీతి. ఇది ఒంట్లోని వేడిని తగ్గించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ములగకూర, అనపపప్పు ఇంటిలో వినియోగించుట వల్ల కఫదోషాలు తగ్గిస్తాయి. ఇలాంటి ఆరోగ్య రక్షణా నియమాలను మన పూర్వీకులు ఈ కాలానుగుణంగా మన కోసం ఏర్పరిచారు. ఈ మాసంలో దాంపత్య జీవితానికి విరామం ఇవ్వమని చెప్పబడుతుంది. శరీరంలోని ధాతువులు ఈ మాసంలో సహజంగా తగ్గిపోతాయి. ఈ మాసం గర్భధారణకు అనుకూల కాలం కాదు అని శాస్త్రపరంగా, ఆరోగ్యపరంగానూ చెప్పబడుతుంది. కారణం, ఈ మాసంలో గర్భం ధరిస్తే ప్రసవ సమయానికి వేసవి అవుతుంది. ఇది తల్లి శిశువుల ఆరోగ్యానికి మంచిది కాదు అని అంటారు. అందుకే మన పూర్వీకులు ఈ మాసాన్ని నియమబద్ధంగా గడపమన్నారు. ఈ మాసంలో పార్వతీదేవి యొక్క వివిధ రూపాలకు పూజలు నిర్వహిస్తారు. విజయవాడ కనకదుర్గాదేవికి శాకంబరి అలంకార ఉత్సవాన్ని జరుపుతారు. ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరను జరుపుతారు. గురు పౌర్ణిమ, వ్యాస మహర్షి జన్మదినం, పితృకర్మలకు అనుకూలం ఈ దక్షిణాయన ప్రారంభం. అంతేకాదు, ఈ మాసంలో గ్రామదేవతలకు విశేష పూజలను నిర్వహిస్తారు. శ్రీ వారాహి నవరాత్రి ఉత్సవాలను కూడా ఈ మాసంలోనే జరుపుతారు. ఈ మాసాన్ని శ్రద్ధతో గడిపితే మనం ఆధ్యాత్మిక అభివృద్ధి సాధించవచ్చు.
ఇలా ఎంతో మహత్యమున్న ఆషాఢ మాసంలో మనం పూజలు చేసి, నియమాలు పాటించి భగవంతుని కృప పొందుదాం. అందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై మాత, జై శ్రీరామ్.